నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జూబ్లీ హిల్స్ దివంగత ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మాగంటి గోపీనాథ్ ఆకస్మికంగా మరణించడం ఏమో కానీ ఉప ఎన్నికలైతే వచ్చాయి. ఆ ఉప ఎన్నికలని పక్కన పెడితే ఆ వేడికన్నా, ఉప ఎన్నికల వేడికన్నా, అంటే ఆ ఉప ఉప ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ బీజేపీ ఫైట్లో వచ్చిన వేడికన్నా ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీ డ్రామాతో రేగుతున్న వేడి ఇంకా ఎక్కువగా ఉంది. సమ్మర్ రాకముందే వింటర్లోనే సమ్మర్ హీట్ని కల్పిస్తోంది ఈ వేడి. ఇప్పుడు జూబ్లీ హిల్స్ మొత్తం కూడా ఇదే విషయం మాట్లాడుకుంటుంది. కేవలం జూబ్లీ హిల్స్ మాత్రమే మాట్లాడుకుంటుంది అంటే పొరపాటే. ఎందుకని అంటే మాగంటి గోపీనాథ్ ఏపీకి చెందినవాడని, ఆయన వచ్చి ఎప్పుడో వాళ్ళ పూర్వీకుల తరంలోనే ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయి ఇక్కడే ఓటు హక్కు పొంది ఇక్కడే సెటిల్ అయిపోయిన వ్యక్తి అని అందరికీ తెలుసు. కాబట్టి అతని గురించి ఏపీ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా మాట్లాడుకుంటున్నాయి. పైగా ఇప్పుడు మాగంటి గోపీనాథ్ చనిపోయిన విషయంలో కూడా ఏదో మిస్టరీ ఉంది అని చెప్పేసి తన తల్లి మాట్లాడిన మాటలు ఇంకా సంచలనాలకు దారితీశాయి. అసలు మాగంటి గోపీనాథ్ చనిపోయిన రోజేది, ఆయనని చనిపోయారని ధృవీకరించిన రోజేది, ఆయనకి అంత్యక్రియ అంత్యక్రియలు జరిగిన రోజేది, ఇలా ప్రతి ఒక్క విషయాన్ని లింకప్ చేసి మాట్లాడుతున్నారు. అసలు మాగంటి గోపీనాథ్ సాయంత్రానికల్లా చనిపోయాడు, అంటే మధ్యాహ్నానికి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అని చెప్పేసి తన అన్న వజ్రనాథ్కి ఇన్ఫర్మేషన్ వస్తే సాయంత్రానికి చనిపోయినట్టుగా టీవీలో స్క్రోలింగ్ కూడా వచ్చింది. కానీ ఆయన చనిపోలేదని, వైద్యానికి ఆయన దేహం సహకరిస్తోందని, వైద్యులు ఆయనకి వైద్యం చేస్తున్నారని రకరకాల మాటలు వచ్చాయి. ఈలోపు ఫారెన్ నుంచి కేటీఆర్ కూడా వచ్చారు. కేటీఆర్ ఆయన్ని చూసి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డేకి ఆయన చనిపోయినట్టుగా ఎప్పుడో ధృవీకరించారు అధికారికంగా. సో అయితే ఈలోపు ఏం జరిగింది అన్న విషయం మీద మాత్రం చాలా కాన్స్పిరసీ ఉంది. సో ఈ విషయంలో మాగంటి గోపీనాథ్ తల్లి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. నా కొడుకు మరణం వెనుక ఏదో మిస్టరీ ఉంది, ఆయన చనిపోయాడని చెప్పేసి ఒకసారి అన్నారు, కాదు బతికే ఉన్నాడు, వైద్యం అందిస్తున్నామని చెప్పేసి ఇంకోసారి చెప్పారు. ఆ తర్వాత మూడు రోజులకి చచ్చిపోయినట్టుగా ధృవీకరించారని చెప్పేసి ఆయన తల్లి చెప్పింది. ఆయన సోదరుడు వజ్రనాథ్ కూడా అదే చెప్పారు. సో ఈ విషయం మీద ఇప్పుడు విచారణ జరిపించండి, అసలు ఈ విషయంలో చాలా కాన్స్పిరసీస్ దాగి ఉన్నాయి, ఎవరెవరు ఆస్తులు పంచుకున్నారు, ఆయన పేరు మీద ఏమైనా ఆస్తులు ఉన్నాయా, వీటన్నిటి విషయాల్లో కూడా వివరాలు ప్రజలకి తెలియాలి అని చెప్పేసి బీజేపీ నేత బండి సంజయ్ మాట్లాడారు. ఆయన కూడా ఈ విషయంలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏం మాట్లాడారనేది ఒక్కసారి విందాం.
ఒక్కతే ఉంటుందా? ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన తల్లికి ఇలా సొంత కొడుకును హాస్పిటల్లో చూసుకోలేని పరిస్థితి తీసుకొస్తే ఆ తల్లి ఎంత తల్లడిల్లాలే. నేను ఆమె చూస్తుంటే బాధ అనిపిస్తున్నది. ఇంకా తల్లికి చూపట్టకుంటే, భార్యకు చూపట్టకుంటే, కొడుకుకు చూపట్టకుంటే ఇంకెవరు చూపడతారు? దీని వెనుక జరిగిన తతంగం ఏంది? తల్లి డైరెక్ట్ కేసీఆర్ కొడుకు పేరు చెప్పింది, నా కొడుకు మరణము ఒక మిస్టరీ అన్నది. ఏంది అది? ఆ రోజే చనిపోయిండా, అంతకంటే ముందే చనిపోయిండా, కొంతమంది కోసము లేటుగా అనౌన్స్ చేసి డిక్లేర్ చేసిరా? దీని మీద విచారణ జరపాల్సిన అవసరం
ఇప్పుడు ఎక్కువగా ఈ మాటనే మాట్లాడుతున్నారు జనమంతా కూడా, తెలంగాణ ప్రజలు, అలాగే మాగంటి గోపీనాథ్ అనుచరుల్లో కూడా ఈ విషయమే ఎక్కువగా కలవలా కలవరాన్ని సృష్టిస్తోంది. ఆయన చనిపోయినా లేట్గా అనౌన్స్ చేశారా అనే విషయం. సో ఇప్పుడు బండి సంజయ్ కూడా ఇదే మాట మాట్లాడారు.
పక్కా ఉంది. హాస్పిటల్ డాక్టర్ల స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, హాస్పిటల్ యాజమాన్యం స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. మాగంటి గోపీనాథ్ గారి యొక్క తల్లి, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. చూసండి ఇవాళ నేను వీడియో చూసిన.
సో ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఏదైతే మరణం ఉందో కాస్త మిస్టరీగా మారిందో, ఇక మీదట ప్రజాప్రతినిధులు ఎవరైనా ఆసుపత్రి పాలై వాళ్ళ కండిషన్ సీరియస్గా ఉందంటే ఆ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే పూర్తిగా ఆ హాస్పిటల్ యాజమాన్యాన్ని, ఆ హాస్పిటల్కి సంబంధించిన వైద్యుల్ని కూడా వాళ్ళు అధీనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ఫ్యూచర్లో అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలేమో అనిపిస్తుంది. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ అంత మిస్టరీగా మరణించారు. ఆయన మరణం వెనుక మిస్టరీ ఉందేమోనని పలు అనుమానాలకి తావిస్తోంది. సో కాబట్టి ఫ్యూచర్లో ఎవరైనా సరే ప్రజాప్రతినిధి ఆసుపత్రి పాలయ్యాడు అంటే దాని మీద ఒక కన్నేసి ఉంచాల్సిన అవసరం ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండి తీరుతుంది అని చెప్పుకోవడంలో కూడా సందేహం లేదు.
నేను వాళ్ళ కొడుకు నేను అమెరికా నుంచి మా నాన్న అంత్యక్రియలో పాల్గొనడానికి వస్తే నన్ను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి ఫోన్ చేసి రావద్దని బెదిరించిండు.
సో ఎందుకని రావద్దని బెదిరించారు, ఏంటి దాని ఆంతర్యం ఏంటి, ఈ విషయాల మీద కూడా విచారణ జరగాలి. ఆ మాజీ మంత్రి పేరు ఇప్పుడైతే బయట వినిపిస్తోంది పువ్వాడ అజయ్ కుమార్ అని చెప్పేసి నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వినిపిస్తోంది ఆ మాట. సో అయితే ఇంకొక మాట ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ విషయం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఎందుకంటే బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు అలా ఉన్నాయి కాబట్టి ఆయన ఏమంటున్నారంటే, కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ ఒక్క రిపోర్ట్ ఇవ్వమండి, పోలీస్ స్టేషన్లో ఒక్క కేసు ఫైల్ చేయమనండి, దాని మీద పోలీసులు విచారణ చేపడతారు, విచారణ వేగవంతం అయ్యేలాగా నేను కూడా ప్రోత్సాహం అందిస్తాను. సో డెఫినెట్గా చట్టం తన పని తను చేసుకుపోతుంది, దీని వెనకాల ఎవరున్నారు అనే విషయాలు కూడా బయటకు వస్తాయి. పైగా మాగంటి గోపీనాథ్ ఆసుపత్రి పాలైన దగ్గర నుంచి ఆ తరువాత ఏ ఆస్తులు ఆయన పేరు మీద ఉన్న ఏ ఏ ఆస్తులు ఎవరెవరి పేరు మీదకు మారాయి అనే వివరాలు కూడా బయటికి తీద్దాం, దాని వెనక ఉన్న వాళ్ళు ఎవరు అనే పేర్లు కూడా బయటకు వస్తాయి. No doubt in that. ఒక్క కేసు ఒక్క కేసు ఫైల్ చేయమనండి, ఒక్క కేసు పెట్టమనండి బండి సంజయ్ గారిని అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సో ఇదంతా కూడా ఇప్పుడు ఎవరి పీకలకు చుట్టుకోబోతుంది, ఎవరి మెడ మీదకి రాబోతోంది? అసలు ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతని ఎంత అంటే ఆదరించే అవ అవకాశం ఏమైనా ఉందని మీరు అనుకుంటున్నారా? బీఆర్ఎస్ శ్రేణులు అలాగే బీఆర్ఎస్ పార్టీలోని కీలక నేత కేటీఆర్ మాగంటి సునీత గెలుపు కోసం జూబ్లీ హిల్స్లో నిన్నటి వరకు కాలికి బలపం కట్టుకొని మరీ తిరిగారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ఆ మహిళ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత ఉన్నారో ఆవిడ తనని రానివ్వకుండానే, తను ఇక్కడి వరకు రాకుండానే తన భర్తని ఖననం చేయించారని చెప్పేసి పెద్ద భార్య మాగంటి మాలినీదేవి మాట్లాడుతున్న సందర్భాన్ని చూసాం. అంటే వాళ్ళ కొడుకు చెప్తున్నాడు ఆ మాటలు, వాళ్ళని బెదిరించి రావద్దని, వచ్చే వరకు కూడా ఇక్కడ ఉంచరు, మీరు రావద్దు అని చెప్పి బెదిరించారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి దీని వెనుక మాగంటి సునీత హస్తం ఉందా? మాగంటి సునీత హస్తం లేకుండానే బీఆర్ఎస్లో వాళ్ళు వాళ్ళకి ఫోనులు చేసి బెదిరించారా? లే బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ అంటే మాగంటి సునీత ప్రమేయం లేకుండానే బీఆర్ఎస్ వాళ్ళు మాగంటి గోపీనాథ్ కుమారుణ్ణి బెదిరించారు, యుఎస్ యుఎస్కి ఫోన్ చేసి మరీ బెదిరించారంటే వాళ్ళ సొంతగా ఏమున్నాయి, అంత ఇంట్రెస్ట్ ఏంటి బీఆర్ఎస్లో లీడర్స్కి, అంత ఇంట్రెస్ట్ ఏంటి అనే క్వశ్చన్స్ ఇప్పుడు రైజ్ అవుతున్నాయి. మరి బీఆర్ఎస్ దీని మీద పెదవి విప్పుతుందా, లేకపోతే పెదవులకి జిప్పు వేసేసి సైలెంట్గా ఉండిపోతుందా ఏంటి అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. అసలు మీరేమనుకుంటున్నారు దీని గురించి? మాగంటి గోపీనాథ్ ఎప్పుడు చనిపోయాడు అనుకుంటున్నారు? మాగంటి గోపీనాథ్ మరణాన్ని నిజంగానే ఆలస్యంగా ధృవీకరించారా? మాగంటి గోపీనాథ్ పేరు మీద ఉన్న ఆస్తులు ఏమైనా ట్రాన్స్ఫర్ అయ్యాయి అని మీరు భావిస్తున్నారా? లేకపోతే మాగంటి గోపీనాథ్ సహజంగానే మరణించారు, ఎటువంటి కుట్రలు లేవని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.